జయ శ్రీరామ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Hanumath Prasad advocate. Welcome to H P Q media. Jabalpur high court bench ఒక విశిష్టమైనటువంటి తీర్పునిచ్చింది. అది చాలామందికి డైజెస్ట్ కావట్లేదు. అది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం చివరాఖరిలో వచ్చినటువంటి జడ్జిమెంట్. ఏంటంటే, ఒక ముస్లిం యువకుడు, ఒక హిందూ అమ్మాయి ఇద్దరూ కలిసి వివాహం చేసుకోవడానికి నిశ్చయించుకున్నారు. జనరల్గా ఏంటంటే ఏ చట్టం కూడా ఒప్పుకోదు, మతాంతర వివాహాన్ని ఒప్పుకోదు. ఎందుకంటే ముస్లిం పర్సనల్ లా అయితే అసలు ఒప్పుకోదు. ఎందుకంటే ముస్లిం పర్సనల్ లా ప్రకారం అగ్నిని వెలిగించి హోమం చేయడం కానీ, అదేవిధంగా అగ్ని విగ్రహారాధన చేయడం కానీ నేరం. దాన్ని ముస్లిం పర్సనల్ లా అంగీకరించదు. అందువల్ల ఏంటంటే ఆ వివాహం చెల్లదు. అలాగే హిందూ కోడ్ అనేసి హిందూ వివాహానికి కూడా హిందూలా అన్నది ప్రత్యేకంగా ఉంది. అంటే హిందూ మత ఆచారాలని సాంప్రదాయాలని పాటించినట్టుగా ఆవిడ మళ్ళీ రాకపోతే కనుక హిందూ వివాహ పద్ధతి ప్రకారం చెల్లదు. అయితే దీనికి ప్రత్యామ్నాయం ఏంటంటే SpecialMarriageAct ఉంది. SpecialMarriageAct ప్రకారం ఏంటంటే ఇద్దరు విభిన్న మతాల మధ్య ఉండేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళు SpecialMarriageAct కింద రిజిస్ట్రార్ దగ్గర ముప్పై నోటీస్ ఇచ్చి SpecialMarriageAct కింద మాకు ఈ వివాహం వర్తించదు, ఆ వివాహం వర్తించదు, కాబట్టి మేము SpecialMarriageAct కింద వివాహం చేసుకుంటున్నాం అని చెప్పి వివాహం చేసుకునేటువంటి వెసులుబాటు అవుతుంది. అయితే జబల్పూర్ హైకోర్టు బెంచ్ ఏం చేసిందంటే, ఒక జంట వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. ప్రేమించుకుని వివాహం చేసుకుందాం అనుకున్నారు. వివాహం చేసుకుందాం అనుకునేటప్పటికీ ఇలా మతాల ప్రకారం ఏంటంటే ఆ అమ్మాయి ఇందులోకైనా రావాలి, ఇతను అందులోకైనా వెళ్ళాలి. కానీ ఇది జరగని పని కాబట్టి ముస్లిం మతంలోకి వచ్చినా కూడా విగ్రహారాధన చేయకుండా ముందు ఆ అమ్మాయికి పేర్లు అవి మార్చి చేసుకుంటారు కాబట్టి అది కుదరదని చెప్పి ఇద్దరు కూడా SpecialMarriageAct కింద వివాహం చేసుకోవడానికి నిశ్చయించుకున్నారు. నిశ్చయించుకుని వాళ్ళు ఏం చేశారంటే హైకోర్టుకి ఆశ్రయించారు. మేము ఇద్దరం కూడా SpecialMarriageAct ప్రకారం వివాహం చేసుకుందాం అనుకుంటున్నాం, కాకపోతే మా తల్లిదండ్రులు ఒప్పుకోని కారణంగా మేము రిజిస్ట్రార్ ముందుకు వెళ్ళలేకపోతున్నాము, మాకు రక్షణ కల్పించి మాకు వివాహం చేసుకోవడానికి పర్మిషన్ ఇవ్వండి అనేసి పెట్టుకున్నారు. పెట్టుకుంటే వాళ్ళ తీర్పుని, వాళ్ళ పెట్టుకున్న పిటిషన్ని అక్కడ జబల్పూర్ హైకోర్టు బెంచ్ కొట్టేసింది. ఎందుకంటే SpecialMarriageAct ప్రకారం కూడా ఈ వివాహం చెల్లదు. ఎందుకంటే ముస్లిం పర్సన్లా అనుమతించదు, ఏ రకమైనటువంటి క్రతువుల్ని కూడా ఇది అనుమతించదు. కాకపోతే ఆ అమ్మాయి ముస్లిం మతంలోకి వస్తే గనక ఆ తర్వాత పెళ్లి చేసుకునేటువంటి వెసులుబాటు ఉంటుంది. కానీ SpecialMarriageAct కింద ఏ రకంగానూ చేసుకోవడం కుదరదనేసి ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. అందులో ఏం చేసిందంటే సెక్షన్ నాలుగు section four of SpecialMarriageAct ప్రకారం రెండు నిషిద్ధ ప్రొహిబిటెడ్ ఉన్నటువంటి మతాల మధ్య ఉండేటువంటి వాటికి కూడా ఇది వర్తించదు అని జబల్పూర్ హైకోర్టు బెంచ్ ఇచ్చింది. కాకపోతే రెగ్యులర్గా జరిగేటువంటి ప్రాక్టీస్ ఏంటంటే రెండు వివిధ మతాల మధ్య చేసుకున్నటువంటి వివాహాలు ఏవైతే ఉన్నాయో అవి SpecialMarriageAct కింద చెల్లుబాటు అవుతాయి. ఇక్కడ ఇందులో ఇక్కడ చెల్లుబాటు కాదు, ముస్లింల ప్రకారం కూడా చెల్లుబాటు కాదు ఈ వివాహం. అలాగే SpecialMarriageAct కింద కూడా వాళ్ళు క్రతువుల్ని వ్యతిరేకించినంత మాటుకు ఆ వివాహం చెల్లుబాటు కాదు. ఎందుకంటే ముస్లిం మతం అంగీకరించదు కాబట్టి అంగీకరించినటువంటి వివాహాన్ని SpecialMarriageAct కూడా అంగీకరించదు అని కోర్టు తీర్పిచ్చింది. దీన్ని మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది కాబట్టి తీర్పు, దాని మీద ఎవరైనా మేధావులు గట్టా ఉంటే కొంచెం ఏమైనా కామెంట్స్ చేస్తే మేము కూడా తెలుసుకునేటువంటి అవకాశం ఉంది.